Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. Hydraa ఇప్పుడు తెలంగాణనే కాదు ఆంధ్రప్రదేశ్ను కూడా వణికిస్తోందా, వణికించబోతోందా? హైడ్రా అంటే చాలా మందికి తెలుసు, హైదరాబాద్ ప్రజలకు తెలుసు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొంతమంది రాజకీయ నాయకులు కూడా కొన్ని షాకులు తిన్నారు ఇప్పటికే అక్కడ ఆస్తులకు సంబంధించి. Hyderabad disaster response assets and monitoring and protection agency, ఇటువంటి ఏజెన్సీ కనుక ఆంధ్రప్రదేశ్కి కూడా రాబోతోంది అంటూ తాజాగా మంత్రి నారాయణ చేసిన వ్యాఖ్యలతో ఏం జరగబోతోంది? మిడిల్ క్లాస్ వాళ్ళతో పాటు ఒక రకంగా ఉన్నతాధికారులు లేదంటే ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు, భారీగా డబ్బున్న వాళ్ళు ఎంతవరకు ఆగుతుందా? లేదంటే చెరువులు కబ్జాలు చేసి ఇప్పటికే అపార్ట్మెంట్స్ అయి కట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇదే చర్చ అక్కడ తెలంగాణలో. కానీ దీన్ని భారతీయ జనతా పార్టీ మొదట్లో వ్యతిరేకించింది, తర్వాత యాక్సెప్ట్ చేసింది, స్వాగతించింది. ఇప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో పక్కదారి పట్టేసింది హైడ్రా అని భారతీయ జనతా పార్టీ దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్న పరిస్థితి. అదే కనుక ఆంధ్రప్రదేశ్లో వస్తే ఏం జరగబోతుంది, భారతీయ జనతా పార్టీ వెర్షన్ ఏంటి? ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి. సరే, ఎలా చూస్తారు నిజంగా హైడ్రా ఫస్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఎంతవరకు అవసరం అని మీరు అనుకుంటున్నారు?
శేఖర్ గారు, యాక్చువల్గా శతాబ్దాలుగా మనం మన సంస్కృతి సమాజంతో పాటు ప్రకృతితో కూడా మిళితమైనటువంటి సమాజం. అందుకే మనం చెట్టుకి మొక్కినా, పుట్టకు మొక్కినా, చెరువుకు మొక్కినా, లేకపోతే ఒక వ్యవసాయం చేసే ముందు భూమాతకు మొక్కినా, పూజ చేసినా ఆ సంస్కృతి మనది. అలా ప్రకృతితో మమేకమైపోయి ఉన్నటువంటి సమాజం. అయితే కొన్ని దశాబ్దాలుగా రియల్ ఎస్టేట్ భూమి వచ్చాక శేఖర్ గారు కొంత అవకాశవాదులు ప్రధానంగా ఓకే పేద బడుగు బలహీన వర్గాల్ని ఎదర కొంతమందిని పెట్టి వెనక మాత్రం ఆటాడించింది అన్ని రాజకీయ పార్టీ నాయకులు. ఒక వాళ్ళు కాదు, నీళ్ళు కాదు, నేను అన్ను అందరు పార్టీ నాయకులు దాంట్లో వెనక ఉండి శతాబ్దాలుగా మన పూర్వీకులు అందించినటువంటి అనేకమైనటువంటి చెరువులు కావచ్చు, గట్లు కావచ్చు, లేకపోతే ఈ సరస్సులు కావచ్చు, కొల్లేరు లాంటి సరస్సులు కావచ్చు. ఆసియాలోని అతిపెద్ద కొల్లేరు అన్నది మంచినీటి సరస్సు, అతిపెద్ద సరస్సు, 2 లక్షల పైచిలుకు ఎకరాలది.
అదే అంటారు
ఈరోజు ఎంత మిగిలింది సార్ అది? 30,000 ఎకరాల. ఎవరు దానికి కారణం? ఏ పేద బడుగు బలహీన దళిత గిరిజన వర్గాలు చెప్పండి. congress పార్టీ నాయకుల నుంచి మనం నా చిన్నప్పుడు చూస్తున్నాను, అందరూ దానిలో ఉన్న మిలాఖత్తే కదా. మరి ఈ పాపం ఎవరిది? ఈరోజు విజయవాడకి అంత ఉపద్రవం వచ్చిందంటే అది కూడా ఒక మేజర్ కారణం. అసలు బుడమేరు వాటర్ లాక్కోవట్లేదు అక్కడ, ఎగదన్నేస్తుంది. కొల్లేరులో ఉన్న ఆక్రమణ కారణంగా వాటర్ వెళ్లకుండా ఎగదన్నేస్తుంది, అది కూడా ఒక కారణమే. బుడమేరు నుంచి వాటర్ వెళ్ళటం, విజయవాడ సిటీలో నుంచి వెళ్ళటం కొంతవరకు డ్యామేజ్ జరిగింది. అయితే 2014 ముందు కూడా ఇటువంటి బుడమేరు వాగు పొంగటాలు నా చిన్నప్పుడు కూడా చూశాను. నేను అక్కడ కొన్ని ఒక ఫంక్షన్కి వెళ్తే ఆ టైం పొంగిందన్నారు 90లో, నాకు 10 ఏళ్ళు. నేను సైకిల్స్కి వెళ్ళి చూసా ఏంటదని. అంటే నాకు ఊహ తెలిసినప్పుడు జరుగుతుంది, అంతకు ముందు కూడా జరిగింది, కొత్త కాదు. కాకపోతే అప్పటికన్నా డ్యామేజ్ ఇప్పటికి ఎందుకు జరిగింది అంటే, ఒకటి అనేక ప్రభుత్వాల నిర్లక్ష్యం ఒకటైతే, 2014 తర్వాత ఎప్పుడైతే రాష్ట్రం విభజించబడిందో, విజయవాడ క్యాపిటల్ అయిందో, రియల్ ఎస్టేట్ బూమ్.
ఎవరు పడితే అటు విజయవాడ స్థానికులు తెలుసు. ఏ ప్రాంతంలో అయితే ఈ 10 ఏళ్ళలో వచ్చి కొత్త కాలనీస్ ఆ ప్రాంతంలో ఉన్నాయో అన్ని బుడమేరు పరివాహిత ప్రాంతం వరద వస్తే మునిగిపోతున్న అందరికి తెలుసు స్థానికులకి. ఎక్కువ మంది కొనుక్కునే వాళ్ళు ఇళ్ళు కట్టుకున్న అంతా స్థానికేతరులు. నాకు తెలిసి నా ప్రాంతంలో తిరిగిన వాడిని ఏంటి ఇదంతా ఖాళీగా ఉందంటే బుడమేరు వాగు వచ్చేస్తే అందుకని ఇక్కడ పెద్ద రియల్ ఎస్టేట్ ఉండదండి అని ఆ రోజులు 2014 ముందు నేను ఇంజనీరింగ్ కూడా అక్కడే చదువుకున్నాను విజయవాడలో. సో నాకు తెలుసు అది. కాకపోతే ఈ రకంగా ప్రభుత్వాలు ఏదైనా సరే గత 5 ఏళ్ళకైతే మరీ విచ్చలవిడిగా ఈరోజు కొత్త కొత్త కాలనీస్ వచ్చేసి అన్ని విల్లాలు కట్టేసి ఆ ప్రాంతంలో ముంచేశారంటే ఏది ఆ బండ్లు కూడా బుడమేరుకి వెళ్ళే బండ్లు కూడా తవ్వేశారు, మట్టి తవ్వేసుకున్నారు, ఇంత విధ్వంసం సృష్టించారు. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించే విధ్వంసం ఇది. ఆయన ప్రభుత్వ 5 ఏళ్ల ప్రభుత్వ హయాంలో చేయకూడని పనులన్నీ చేశారు.
Man made floods.
Man made floods అదే జగన్మోహన్ మేడ్ ఫ్లడ్స్ ఇది. ఇప్పుడు వెలగలేరు లాకుల దగ్గర లాకులు ఎత్తాక శేఖర్ గారు వాటర్ దాని పరివాహిత ప్రాంతంలో వెళ్తారు. దాన్ని వెళ్ళే దారిలో నువ్వు గండ్లను కొట్టేసి మట్టి అంతా లాగేసి, ఇదివరకు బుడమేరకి పెద్ద పెద్ద ఎత్తులు గడ్డ ఉండేవి బ్యాంక్స్, అవన్నీ తవ్వేశారు మట్టి. ఆ మట్టి లేకపోతే ఏమైంది, అది మొత్తం వచ్చేసింది మీదకి, మీద పడిపోయింది, పొలం పడిపోయింది. మరి దాని దారి లేదు కదా, దారిలో అది ఉంది, అది వెళ్తుంది. సో అలాగే ఈ యొక్క వంకర టింకర్లు వెళ్తాయి. ఎందుకంటే అది బుడమేరు అనేది విజయవాడ కావచ్చు, అలాగే గన్నవరం కావచ్చు, గుడివాడ నుంచి కైకలూరుకి వెళ్తుంది. ఎక్కడ తిన్నగా వెళ్తండి ఇది. దీన్ని కళ్ళు లేని ఆడపడుచు అంటారు స్థానికులైతే. దానికి కొన్ని బుడమేరు, వెలగలేరు ఇలా 4-5 వాగులు ఉన్నాయి. అప్పచెల్లెల్లో దీనికి ఏదో కళ్ళు లేని అంటారు, ఎందుకంటే ఎప్పుడు ఇలా ఇలా వెళ్తారు. సో దాన్ని స్ట్రైట్ చేయాలని చెప్పి దశాబ్దాలుగా ఉంది. అది స్ట్రైట్ చేయాలని ప్రపోజల్ పెట్టారు. ఆ సిటీ డిజాస్టర్ మేనేజ్మెంట్ 2011లో విజయవాడ సిటీకి సంబంధించి కమిషనర్ రవిబాబు గారు ఉన్నారు. ఆయన ప్రణాళిక 400 పేజీ ప్రణాళిక పెట్టారు. అది వెబ్సైట్లో కావాలంటే చూడండి, మొత్తం ప్రణాళికలు ఉన్నాయి. రిటైనింగ్ వాల్ కట్టాలని అప్పుడే ప్రపోజల్ ఉంది. రిటైనింగ్ వాల్ కట్టాలి, ఈ స్ట్రైట్ లైన్ చేయాలి, 10 అడుగులు పైనే ఇల్లు కట్టాలి కానీ కింద కట్టకూడదు అన్నారు. ఎందుకన్నారంటే రిపోర్ట్లు రాశారు. 2 meters above అన్నారు. హౌసెస్ కన్స్ట్రక్ట్ 2 meters above అంటే 2 meters లోపు వాటర్ వచ్చేస్తే నువ్వు ఇంటికడికి మునిగిపోతానే కదా దాని ఉద్దేశం. సో అవన్నీ ఉన్నాయి మనం ఇగ్నోర్ చేసాము, తవ్వేసాము.
అంటే ఒకటి సార్, బుడమేరు వాగు ఇప్పుడు పొంగి విజయవాడలో ఆ ఉధృతి వచ్చింది కాబట్టి ఇప్పుడు గుర్తొచ్చిందా హైడ్రా లాంటి వ్యవస్థ రావాలని? ఇప్పుడు గుర్తొచ్చినాయా ఆక్రమణలు జరిగాయని? కొల్లేరు అనేది ఇప్పుడు మీరు అన్నారు ఇప్పుడు ఆక్రమణకు గురైంది కాదు, కొన్ని ఎప్పుడో ఆక్రమణ గురైంది. కానీ లోపల ఎన్ని ప్రభుత్వాలు మారినాయి, కానీ చర్యలు ఏవి అంటే శూన్యం. ఎలా చూడాలి?
నేను మీకు అనకుండానే ముందే అన్నాను, రాజకీయ పార్టీలు ఏ పార్టీ అయితే తిలా పాపం తలాపిగడు, అందరూ చేసిన పాపాలు. ఈ ఒక్క పార్టీ ఆ ఒక్క పార్టీని కాదు. 2015లో నెల్లూరు మహానగరంలో ఇలాగే ఉపద్రవం వచ్చి పడింది. అక్కడ ఉన్నటువంటి జఫర్ సాహిబ్ కాలువ, ఉరవకొండ కాలువ, ఇలా ఒక అర డజన్ కాలువలు ఉన్నాయి. మొత్తం అంతా కాలువలు ఆక్రమించేసి ఆసుపత్రులు కావచ్చు, బార్లు కావచ్చు, ఈ రాజకీయ నాయకులు కట్టేశారు. 2015లో ఇలాగే మొత్తం మునిగిపోయింది మహానగరం. ఆ రోజు మంత్రిగా ఉన్న నారాయణ గారే ఉన్నారు మంత్రిగా. ఆయన సొంత నియోజకవర్గం అది. ఆయన కింద మీద పడ్డాడు వెళ్ళి ఎన్ని క్లీన్ చేస్తా అన్నారు. ఇంకా వారం 10 రోజులు చేశారు, ఆ తర్వాత ఏమీ చేయలేదు.
ఏమి చేయలేదు. ఇప్పుడు తిరుపతి వెళ్ళారనుకోండి, రాయలవారి చెరువు ఉంది, శ్రీకృష్ణదేవరాయల చెరువు ఆయన టైంలో కట్టించారు. ఎన్ని ఎకరాలు సార్ అది? 20,000 పైచిలుకు ఎకరాలు. ఎంత మిగిలింది సార్ అది? 5,000 ఎకరాలు. ఆ వాటర్ ఎక్కువ అయితే బయటకు వచ్చేస్తుంది. అలాగే రాయలసీమ ప్రాంతంలో శతాబ్దాలుగా మన పూర్వీకులు మనకి అటు నుంచి మన వెస్ట్ ఘాట్స్ నుంచి ఈస్టర్న్ ఘాట్స్ ఇలా స్లోప్లో ఉంటాం కాబట్టి దాని తగ్గట్టు 20,000 పై చిరుకు చెరువులు కట్టారు. వర్షం పడతా ఉంటే ఒకటి నిండి తర్వాత ఒకటి నిండి రాట కట్టారు. 20,000 పై ఉట్టి చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే 8,000 చెరువులు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ వేసారు అవన్నీ. ఇప్పుడు ఇవన్నీ వాళ్ళు అన్ని ఆలోచించి చెరువులకు ఎందుకు కట్టారు? ఆ ప్రాంతంలో వాటర్ వస్తారు కాబట్టి అక్కడ క్యాచ్ అవుతుందని పెట్టారు. ఆ చెరువుల ప్లేస్లో మనం కాలనీ కట్టాము. ఇప్పుడు ఆ వాటర్ ఆ స్లోప్లోనే వస్తారు కదా, వేరే స్లోప్ రాదు కదా, భూమి అలాగే ఉంది కదా, అది మునిగిపోతుంది. మరి ఎవరు పాపం ఇది? అలా కాకినాడ తీసుకోండి, కాకినాడలో కూడా అంతే కదా మీకు. మన అన్ని ఎందుకు మునిగిపోయినాయి? మన 2020లో అక్టోబర్లో వచ్చిన వర్షానికి కాకినాడలో 10 వార్డులు మునిగిపోయినాయి. ఇది ఎవరు ఆక్యుపై చేస్తున్నారు? ఈరోజు మీకు మీ బోట్ క్లబ్ చూడండి, మన ఇంటి పక్కన ఉంటుంది బోట్ క్లబ్, క్లబ్ మధ్యలో పెట్రోల్ బంక్ ఉంది. ఎలా ఉంది సార్? అటుపక్క ఇటుపక్క పార్క్ ఉంది. బోట్ క్లబ్ లో పార్క్, అటు పార్క్ ఇటు పార్క్, మధ్యలో పెట్రోల్ బంక్ ఎలా వచ్చింది సార్? పార్క్ మధ్యలో పెట్రోల్ బంక్ వాళ్ళకి ఆక్రమించింది కదా. సో ఎన్ని ఉన్నాయి సమస్యలు. ఏ ఏ ఏ నగరం అన్నా సరే ఇదే సమస్య. తప్పనిసరిగా ఈ ఆక్యుపేషన్స్ అని తొలగిస్తేనే. ఇదే కాదు, విజయనగరం నుంచి నాకు ఫోన్ కాల్స్, రకరకాల ప్రాంతాల్లో ఇదే సమస్య. ఏ ఏ నగరం చూసినా ఏముంది గర్వకారణం అని. ఈరోజు మనం ప్రకృతి వాతావరణం మారిపోయింది శేఖర్ గారు. క్లౌడ్ బస్ జరుగుతుంది. ఒక్క గంటలోనే 20 సెంటీమీటర్లు 30 సెంటీమీటర్లు పడిపోతుంది వర్షం. ఇంకా మన ఉపద్రవాలు ఇంకా ఫేస్ చేయాలి భవిష్యత్తులో గ్లోబల్ వార్మింగ్ సిచ్యువేషన్ కారణంగా.
కానీ ఒకటండి, హైడ్రా పనితీరు ఇప్పుడు మీరు చూసారు హైదరాబాద్లో ఎలా ఉందని. ఎందుకంటే మీ పార్టీ కూడా విమర్శించారు మొదట్లో, కిషన్ రెడ్డి గారు అది యాక్సెప్ట్ చేసిన తర్వాత పనితీరు సక్రమంగా లేదు అంటే వన్ సైడ్ వెళ్ళిపోతుంది, పొలిటికల్గా ఒకరిని టార్గెట్ చేయడానికే హైడ్రా వచ్చిందా అనేది. అటువంటి హైడ్రా కోరుకుంటున్నావా నిజంగా మనకు వస్తే? ఇటువంటి హైడ్రా కావాలి
నేను ఏదో పక్క రాష్ట్రాలతో కంపేర్ చేసే ఉద్దేశం అయితే మాకైతే లేదు.
అంటే ఒక సంస్థ గురించి మాట్లాడదాం మనం, జస్ట్ పక్క రాష్ట్రం అయితే హైడ్రా లాంటి ఒక సంస్థ వస్తే
మా ప్రభుత్వం ఏ ఏ సంస్థ అయినా సరే పారదర్శకంగా అటు వీళ్ళు వాళ్ళు తరాతమ భేద లేకుండా చేస్తేనే ఆ ప్రభుత్వాన్ని ప్రజలు హర్షిస్తారు. అలాగే ఈ ప్రక్రియలో ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం బుడమేరు మాట్లాడిన విషయంలో వంకర టింకలు సెట్ చేయాలంటే మధ్యలో కొన్ని ఇల్లు ఎగవాలి. మళ్ళీ వాళ్ళు మేము లేగను చేయను, మళ్ళీ ycp అక్కడికి వచ్చి chandrababu నాయుడు ఇల్లు కాపాడుకుంటా ఈ ఇల్లు తీస్తున్నాడు అని చెప్పి అన్నాడు అనుకోండి. ఇప్పుడు chandrababu నాయుడు ఆయన అద్దెకుంటున్న కొంపని కాపాడుకుంటాకి వీళ్ళ మీద పడ్డారని చెప్పి విష ప్రచారం చేశారనుకోండి, మళ్ళీ రాజకీయ వాతావరణం కలుషితం అవుతుంది. సో నేను నా అపీల్ ఏంటంటే అన్ని రాజకీయ పార్టీ రాష్ట్రంలో ఉన్నది భవిష్యత్ తరాల దృష్ట్యా ఏ రకంగా మన పూర్వీకులు ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా, ఒక కాస్టోడియన్ లాగా మనకి ఈ భూమిని అప్పచెప్పారో మనం కూడా అంతే పవిత్రంగా ఈ భూమిని మన తరాలకు అప్పచెప్పాలి. ఆ విషయంలో రాజకీయాలు చేయకుండా ప్రభుత్వం ఏం చేసినా సరే దీర్ఘకాలిక దృష్టిలో పెట్టుకుని, సమాజం యొక్క శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని, రాజకీయ పార్టీలు నాయకులు శ్రేయస్సు దృష్టిలో కాదు, సమాజ దృష్టిలో సమస్య పెట్టుకుని వెళ్తేనే హైడ్రా అన్న కోబ్రా అన్న ఏదైనా సక్సెస్ అయ్యేది, లేకపోతే ఏదన్నా ఫెయిల్ అవుతాయి.
అంటే ఇదే పాయింట్ వస్తుందేమో రేపొద్దున్న హైడ్రా లాంటిది వస్తే. మీరు ఇప్పుడు అన్నట్టు chandrababu నాయుడు గారి ఇల్లు కరకట్ట వెనక ఉన్నాయి, కరకట్ట తర్వాత ఉన్నవి అనే పాయింట్ వస్తే ముందు అదే మునక ప్రాంతంగా చూస్తే ముందు అవే తీసేయాల్సి వస్తుందేమో.
తప్పనిసరిగా తీయాలి. పారదర్శకంగా స్టార్ట్ అయ్యాలంటే అక్కడ chandrababu నాయుడు గారు అద్దెకున్న ఇంటి నుంచి స్టార్ట్ చేయాలి.
లేదంటే అదే పక్కన మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం.
Charity has to start from within అన్నారు కదా, మనం చారిటీ చేసి మొదలు పెట్టాలి.
అదే.
నేను అంటే ఏంటంటే దీన్ని రాజకీయాలు అతీతంగా చూడాలి, భావి తరాలను దృష్టిలో పెట్టుకుని చూడాలి.
అది అవును.
మనం ఎంతకాలం బతుకుతాం సార్? నాకు 40, 46 ఏళ్ళు, ఎంతకాలం బతుకుతాను? మహా అయితే 20 ఏళ్ళు, 25 ఏళ్ళు. ఆ తర్వాత నా భావి తరాలు ఉండాలి కదా, నా దేశం ఉండాలి కదా, నా ప్రాంతం ఉండాలి కదా. సో అలా చూశారు కాబట్టే మన దేశం రాష్ట్రంలో టంగుటూరి ప్రకాశం పంతులు కానీ ఇటువంటి గొప్ప గొప్ప వాళ్ళు జన్మించారు. వాళ్ళ స్వార్థం కోసం అలా ఆలోచించలేదు. సో అయితే ఇప్పుడు రాజకీయాలు చేస్తారు. సో అందుకే నా అపీల్ ఏంటంటే అన్ని రాజకీయ పార్టీల రాష్ట్రంలో దయచేసి ఈ విషయంలో మాత్రం రాజకీయాలు చేయకుండా అందరూ సహకరించి ముందుకు రండి, మేము కూడా సహకరిస్తాం రావాలి.
ఫైనల్గా ఒకటి, నిజంగా హైడ్రా లాంటిది వస్తే ఈ కబ్జాలు, చెరువుల ఆక్రమణలు, భూ ఆక్రమణలు ఆగుతాయి అనే నమ్మకం ఉందా?
సార్, ఈ చెరువులు ఇవన్నీ ఆక్రమించింది, కాలువ గట్లు ఎక్కువ ఆక్రమించింది రాజకీయ పార్టీ నాయకులే. 80% 90% వాళ్ళే ఆక్రమించారు. ఒక 10% 15% నిరుపేదలు చేస్తుంటారు కానీ ఎక్కువ మంది వాళ్ళే. సో ఎప్పుడైతే అది కట్ చేస్తారో తప్పనిసరిగా ఇవన్నీ సెట్ అవుతాయి. ఇప్పుడు రాజకీయ పార్టీలు ఏ పార్టీ అయినా సరే ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇప్పుడు కొల్లేరు ఉంది, ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు? అందరూ ఉన్నారు కదా. అన్ని పార్టీలకి నాయకులకి అక్కడ చెరువులు ఉన్నాయి, ఇల్లీగల్గా చేసుకుంటున్నారు. దానిలో ఏ పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారు చూపించండి, ఎంతమంది ఉన్నారు దాంట్లో? వీళ్ళు చేసుకుంది అదే, వీళ్ళ యొక్క స్వార్థం.
కానీ కొంతవరకు మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా దెబ్బ అవుతా సార్. ఇప్పుడు హైదరాబాద్లో కూడా అదే ప్రాబ్లం. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటారు ఎవరైనా, వాళ్ళకి తెలియదు అది ఆక్రమించి కట్టారా ఏంటని. ఇప్పుడు వాటిని కూలగొడతామనో లేదా నోటీసులు ఇస్తే రేపు పొద్దున ఇక్కడ కూడా ఆ పరిస్థితి రోడ్డును పడరా, చాలా కుటుంబాలు రోడ్డును పడరా.
దాన్ని కూడా అన్ని విధాలుగా ఆలోచించి నేను అంటుంది ఏంటంటే ఎక్కడైతే పర్యావరణ ప్రాంతం ఉందో, ఇప్పుడు బుడమేరు ఉంది సార్, బుడమేరు వెళ్ళాలా, స్ట్రైట్ చేయాలా? దానిలో కొన్ని మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి, మరి చిన్న కుటుంబాలు ఉంటాయి, మరి పెద్దవి కూడా ఉండొచ్చు.
అవును.
మరి విల్లాలు ఏమైనా వచ్చాయో నాకు తెలియదు, విల్లాలు వచ్చినా సరే చిన్న పూరీలు వచ్చినా సరే ఈక్వల్గా తీసేయాలి.
అవును.
ఆ రిటైనింగ్ వాల్ కట్టేయాలి. కట్టేసిన తర్వాత మిగతాది ఆక్రమణలు ఉంటే కొంతవరకు మనం ఎగ్జామ్షన్ ఏదైనా చేయవచ్చు కొంతవరకు. రిటైనింగ్ వాల్ కట్ట, ఇప్పుడు కృష్ణలంక ఉంది, కృష్ణలంక రిటైనింగ్ వాల్ కట్టాకి తెలుగుదేశం ప్రభుత్వం మా ప్రభుత్వం ఉన్నప్పుడు 2019లో పూర్తిగా కట్టలేకపోయాం. ఎందుకు కట్టలేకపోయాం? కొంతమంది కోర్టులకు వెళ్ళారు, మా తీయద్దని హైకోర్టుకి వెళ్ళారు, అక్కడ కాలయాపన జరిగింది. అలాగే మళ్ళీ వీళ్ళు ఎవరైనా కోర్టులకు వెళ్ళి చేశారనుకోండి కాలయాపన జరుగుద్ది.
అంతే కదా.
అలా చేయకుండా సహకరించి అట్లీస్ట్ అక్కడ ఇప్పుడు కృష్ణలంక మొత్తం ఎన్క్రోచ్డే కదా, మీరు ఒప్పుకుంటారు కదా. నదీ గర్భంలో కట్టారు, నదిలో కట్టారు, ఆక్రమణ కాక ఏంటి అంటే మొత్తం తొలగించాలంటే సరే తొలగించలేము, కానీ రిటైనింగ్ వాల్ కట్టాం కదా, రిటైనింగ్ వాల్ కట్టడానికి కూడా సహకరించకపోతే ఎలాగా?
ఇప్పుడు కట్టారు.
రిటైనింగ్ వాల్ కట్టాక కూడా సహకరించకపోతే ఎలాగా? అలా అంటున్నాను నేను.
అదే.
అట్లీస్ట్ ఆ ఉపద్రవాన్ని తగ్గించే విధంగా మనం సహకరించాలి. ఉపద్రవాన్ని తగ్గించే విధంగా, ఉపద్రవం లేని చోట కొంతవరకు మధ్యతరగతి పేదలు ఉంటే కొంతవరకు చేయొచ్చు, కానీ ఉపద్రవం ఉన్న చోట మనం చూస్తూ ఊరుకోకూడదు. అదే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను నెల్లూరు విషయం, జఫర్ సాహెబ్ కాలువ, ఆ కాలువను ఆక్రమి చేసి కూర్చున్నారు, అది ఉపద్రవం కదా నగరానికి.
వేరే చోట ఏదో ఆక్యుపై చేశారంటే కొంతవరకు మనం చూసి చూడనట్టు ఉండొచ్చు. ఇలా నదీ పరివాహక ప్రాంతాలు, కాలువలు, గట్లు ఈ ఆక్యుపై చేస్తే ఏముంది? ఇప్పుడు నీటికి నిప్పుకి తెలియదు కదా, నువ్వు పేద పేద ధనికుడు.
నిజంగా ఈ వ్యవస్థ లాంటిది వచ్చే అవకాశం ఉందా? లేదంటే ప్రతిపక్షాన్ని బెదిరించడానికి ఒక స్టేట్మెంట్ ఏమైనా ఇచ్చారనుకోవాలా మీ కూటమి ప్రభుత్వం, మీ మంత్రి?
సార్, ఇప్పుడు వరద వచ్చింది ప్రతిపక్షాల కోసం కాదు. ప్రతిపక్ష ఇల్లు ఎక్కడుంది, స్వపక్ష ఇల్లు ఎక్కడుంది, వరద వెళ్ళలేదు. నీటికి నిప్పుకి ఎక్కడికి తారతమ్య భేదం ఉండదు. ఈ సమస్య రాకూడదు. ఈ సమస్య రాకూడదని ఏం చేయాలనేది మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మా మంత్రి గారు, మా ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్తున్నారు, తప్పనిసరిగా ఈ సమస్యని భవిష్యత్తులో రానివ్వకుండా చేస్తాము. ఇక్కడే కాదు, రాష్ట్రంలో ఎక్కడ రానివ్వకుండా చేస్తే చిత్తశుద్ధి పనిచేస్తాం. First we need appreciate that. At least మా ప్రభుత్వం అలాగే కొంచెం వర్క్ కూడా స్టార్ట్ చేశారు ఆల్రెడీ. ఆ బుడమేరు వాటర్కి బురద బురదగా ఉంటుందండి, కొండల్లో చూస్తారు కదా, మొత్తం క్లీనింగ్కి కొత్త మెషిన్ తీసుకొచ్చారు. ఒక షిప్లా ఉంది, మొత్తం క్లీన్ చేస్తున్నారు. అలాగే సర్వే కూడా చేస్తున్నారు, ఏది చేయాలి ఏంటి అనేది. చకచకా చేయాలి, చేసుకుంటూ వెళ్ళాలి, సహకరించాలి. సహకరిస్తే పని జరుగుద్ది. సో మనం ప్రభుత్వాన్ని, మీడియా కూడా ప్రోత్సహించాలి, ఇటువంటి చెయ్యండి అనాలి. సో ఆ రకంగా అందరి సహకారం, రాజకీయ పక్షాలు, ప్రజలు, ప్రజా సంఘాలు, మీడియా అందరూ సహకరించాలని చెప్పి నేను చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir, thank you very much. మొత్తానికి హైడ్రా అయితే లాంటి వ్యవస్థ అయితే ఆంధ్రప్రదేశ్కి అవసరం. కాకపోతే నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా కానీ అటువంటి ఒక వ్యవస్థని ఏర్పాటు చేస్తే ఆంధ్రప్రదేశ్ కూడా బాగుపడుతుంది అనేది రవికిరణ్ గారు చెప్తున్నమాట. కెమెరామెన్ సాయిపవన్తో శేఖర్, SumanTV, Kakinada.